హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్రావు. మోడీ ప్రధానమంత్రి అయ్యాక పిఎం కిసాన్ సహాయ నిధి కింద గత 19 వాయిదాలుగా ఇప్పటివరకు 2-2 వేల రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలు 3 దఫాలుగా వేయడం మనందరికీ తెలిసిన విషయమే. రైతులు ఇప్పుడు ఎదురు చూస్తున్నారు, 20వ వాయిదా ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని ఎదురు చూస్తున్నటువంటి ఈ పరిస్థితిలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుండి ఎప్పుడైనా సరే ఈ పథకం సమయానికి వచ్చేది, ఇప్పుడు రాలేదనేటువంటి పరిస్థితి ఆందోళన చెందుతున్నటువంటి ఈ యొక్క రైతులకు పిఎం కిసాన్ 20వ వాయిదా త్వరలో అందబోతుందనేటువంటి వార్త మాత్రం మనకు సమాచారం కేంద్ర ప్రభుత్వం నుండి గుసగుసలు వినబడుతున్నాయి. మంత్రులలో అనేక ప్రాంతాల్లో పర్యటన చేసిన సందర్భంలో చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కొన్ని సందర్భాల్లో ఇవ్వకపోయినా మాకు పిఎం కిసాన్ సహాయ నిధి సమయానికి వచ్చేది అనేటువంటి పరిస్థితి రైతుల్లో ఉన్నటువంటి నమ్మకం. 20వ వాయిదా త్వరలో వస్తే మాకు సమయానికి ఈ యొక్క పంటల రుణాలు అందించిన వాళ్ళు అవుతారనేది రైతుల యొక్క అభిప్రాయము. స్పష్టమైనటువంటి హామీ రావాలి. ఈ పథకం సంవత్సరానికి 6,000 అందిస్తుంది, ఒక్కొక్కరికి 2,000 చొప్పున వస్తుంది, అది మాకెంతో ఆసరగా ఉంటుందని చెప్తున్నారు. పిఎం కిసాన్ ప్రారంభమైన దగ్గర నుంచి కూడా నిధికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఈకేవైసీ మరియు భూమి ధృవీకరణ పత్రం పిఎం కిసాన్ యాప్ ద్వారా లేదా ఓటీపీ ద్వారా చేయవచ్చని మన చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ 2,000 రూపాయలు వచ్చినటువంటి ఏదైతే 3 దఫాలుగా వచ్చేటువంటి ప్రతి రైతుకు అందుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితి చాలా లాభదాయకంగా ఉంది, ఒక నమ్మకంగా ఉంది, ఆసరాగా ఉంది అనేటువంటి పరిస్థితి చెప్తున్నారు. ఏదేమైనా మోడీ తన యొక్క పరిపాలనలో రైతులను అందరినీ కూడా సంతోషదాయకంగా ఉంచుతూ ప్రతి విత్తనం గింజ కూడా ప్రతి గింజ కొనడానికి రాష్ట్రాలకు సహాయం చేస్తున్నారు. రాష్ట్రాలు మా నుండి కొంటున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వారు అనుకుంటున్నారు. చివరి విడత ఫిబ్రవరిలో విడుదలైనప్పటి నుండి అర్హత కలిగిన రైతులు ఈ విడత కోసం ఎదురు చూస్తున్నారు. గత ఫిబ్రవరి వరకు 19 వాయిదాలు వచ్చేసినాయి. ఇప్పటి వరకు 20వ వాయిదా రావాలి, జూలై 18న వస్తుందని అనుకున్నారు లెక్క ప్రకారంగా, కానీ ఇప్పటివరకు రాకపోవడంతో రైతులు ఎదురు చూస్తున్నటువంటి యొక్క ఈ కిసాన్ యోజన పథకం ఏదైతుందో రైతులు ఇప్పటికే పంటలు వేసుకుంటున్నారు. వర్షాలు ఉండి లేని వర్షాలతో నరేంద్ర మోడీ గారు మాకు సహకరిస్తారు, మమ్మల్ని ఆదరిస్తారు అనేది అనుకుంటున్నారు. ఒకవైపు నుంచి ప్రతిపక్షంగా ఉన్నటువంటి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా ఎగ్గొట్టినా, సమయానికి ఇవ్వకపోయినా, ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి, ఈనాడున్నటువంటి ముఖ్యమంత్రి వీళ్ళిద్దరు కూడా మాటలతో రైతులను, ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఈ మోసాలు ఎక్కువ రోజులు నడవని, జరగవని రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వారు చెప్తున్నటువంటి రామచంద్రరావు గారు చెప్తున్నటువంటి మాట. ఈ తెలంగాణ సాధించాక ఈ తెలంగాణలో వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం అదే బాటలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నడుస్తున్నది. ప్రత్యేకంగా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ యొక్క రైతులను నష్టం చేసేటువంటి పరిస్థితి తప్పితే రైతులకు లాభం చేస్తాం ఈ రైతు ప్రభుత్వం చెప్తున్నా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు కూడా మమ్మల్ని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదని చెప్తున్నటువంటి ఈ తరుణంలో కేటీఆర్ గారు కూడా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తూ తనదైనటువంటి శైలిలో భాష వాడుతూ, ఆనాడు ముఖ్యమంత్రి తెలంగాణ రావడానికి ముందు తెలంగాణ ఉద్యమంలో ఎటువంటి భాష మాట్లాడారు, ఇప్పుడు అదే భాష మాట్లాడుతున్నారు. అందరికీ బాధాకరంగా ఉంది. ఇవాళ రైతులు ఏదేమైనా వచ్చిరాని వానలతో, ఉండి లేని ఆసరతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో వర్షాలు సరిగా రాకపోవటం, చెరువులు నింపకపోవటం, కెనాల్స్ ద్వారా నీళ్ళు రాకపోవటం, రైతులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఈ యొక్క కనీసం మోడీ గారు, ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్రం దృష్టికి తీసుకెళ్ళేసి ఈ రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వీరు ఆదుకోవాలని, రైతులకు ఇప్పటివరకు యూరియాకి కేంద్ర ప్రభుత్వం నుండి ఇచ్చేటువంటి ఏదైతే సబ్సిడీ ఉందో పెద్ద మొత్తంలో మేము అనుభవిస్తున్నాం, అది మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి దళారులు యూరియాను బ్లాక్ చేస్తున్నారు. రైతులకు కావాల్సినంత యూరియా దొరకకుండా పోతున్నది. దీనిపై కేంద్రం కన్ను వేయాలి, కేంద్రం దృష్టి పెట్టాలనేది కూడా రైతులు కోరుకుంటున్నారు. ఈ రైతుల పక్షపాతిగా ఉండేటువంటి ప్రభుత్వాలుగా ఉంటేనే తప్పితే ఈ రైతన్న పంటలు పండించలేడు. ఈ పంటలు పండిస్తే కానీ అందరికీ ఒక బుక్కెడంత అన్నం దొరకదనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గ్రహించాలి. పనికిరాని పథకాలు పెట్టేసి అనవసరమైన అడ్డగోలు పథకాల ద్వారా రాష్ట్రాలను, ఈ దేశాన్ని దివాలా తీసేటువంటి విధానం ఏదైతుందో, ఈ రాజకీయ నాయకులు మాట్లాడుకునే మాటలు ఏవైతున్నాయో దివాలా కోరు మాటలు, ఈ మాటల ద్వారా ఈ దేశానికి, రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి కొంతమంది వలన ఈ యొక్క ప్రభుత్వాలు చెడ్డ పేరు తెచ్చుకుంటున్నాయి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా రైతులకు సంబంధించినటువంటి విషయాల్లో నీరు విడుదల కావాలి, 24 గంటల కరెంట్ ఇవ్వాలి గతంలో లాగా అనేది రైతులు కోరుకుంటున్నారు. మీ కార్మిక కర్షక భారతి.